కొట్టబోద్ది బక్ర. సరే పైకి లే, కొట్టబోద్ది. హాయ్ అండి అందరికీ నమస్తే. హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజైతే మేము పెంచలకోనకైతే వచ్చాము మా ఫ్యామిలీతో. చాలా రోజుల నుంచి రావాలనుకుంటున్నాము. సో ఆ Penchalakona విశేషాలు ఇది మా రూమ్లో అండి. సో పెంచలకోనకు వచ్చిన తర్వాత రూమ్ అయితే తీసుకున్నాము. సో రూమ్ కూడా నీట్గా బాగుంది చూడండి. ఇది కొండ, పెనుశిల పెంచల నరసింహస్వామి కొండ అండి ఇది. పెనుశిల పెంచల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అండి ఇది. ఇది ఎక్కడ ఉందంటే రాపూరు మండలం, నెల్లూరు జిల్లాలో ఉంది. సో మేమైతే సంవత్సరానికి ఒక 2 లేదా 3 సార్లు అయితే వస్తూ ఉంటాం, మా కులదైవం కాబట్టి. సో మేము ఈరోజు అయితే ఇక్కడికి వచ్చేసాము మా ఫ్యామిలీతో. విశేషాలు మీకోసం షేర్ చేస్తున్నానండి. ఇది కార్యనిర్వాహక ఆఫీసు. ఆ ఆఫీస్ ఎదురుగానే మేమైతే రూమ్ తీసుకున్నాము. రూమ్ అయితే 300 అదే 400 రూపీస్ అండి. 300 రూపీస్, 100 రూపీస్ అడ్వాన్స్, అది తిరిగి మళ్ళీ మనకే ఇచ్చేస్తారు. ఇది కొండ అండి, పెనుశిల పెంచల లక్ష్మీ నరసింహస్వామి కొండ. ఇక్కడ అమ్మవారు లక్ష్మీ నరసింహస్వామి వారు పెనవేసుకుని ఒకే ఏకశిలా విగ్రహ రూపంలో దర్శనమిస్తారండి. అందువల్ల ఇక్కడ పెనుశిల పెంచల లక్ష్మీ నరసింహస్వామి అని అంటారు. ప్లీజ్ లైవ్ వచ్చిన వాళ్ళందరికీ చాలా thank you very much అండి. మా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మణికంఠ తిరుపతి, తిరుపతి కాదండి, ఇది Penchalakona. ఇది Penchalakona అండి. ఎక్కడ ఉందంటే రాపూరు మండలం, నెల్లూరు జిల్లాలో ఉంది. నెల్లూరు నుంచి సుమారు ఒక 100 కిలోమీటర్ల దాకా ఉంటుంది.
రాపూర్ నుంచి అయితే ఒక 25 కిలోమీటర్స్ ఉంటుందండి. ఇక్కడ స్వయంభూగా లక్ష్మీ నరసింహస్వామి వారు వెలిశారు. దీనికి ఒక కథ కూడా, స్టోరీ కూడా ఉంది పూర్వంలో, అదంతా తర్వాత చెప్తానండి. ఇదైతే పెనుశిల పెంచల లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్. ఆ స్వామివారు అమ్మవారు పెనవేసుకొని ఉంటారని ఆ పేరు. అందువల్లే పెనుశిల అంటే ఒకే కొండలు, ఒకే ఏకశిలలో అమ్మవారు స్వామివారు పెనవేసుకుని ఉంటారు కాబట్టి పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి అని అంటారు. సో మేమైతే వచ్చేసామండి. మేము సాటర్డే నైట్ ఈవినింగ్ కల్లా వచ్చేసాము. తర్వాత వచ్చేసి మేము ఇక్కడికి వచ్చి రూమ్ అయితే తీసుకున్నామండి. కొంచెం చలి కూడా ఎక్కువగానే ఉంది. ఇక్కడ వెహికల్స్ కూడా చాలా మంది తీసుకొచ్చుకుంటున్నారు, ఓన్ వెహికల్స్లో వస్తున్నారు. ఆటోస్, టెంపోస్ ఇలాంటివన్నీ తీసుకుని భక్తులు అయితే ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉన్నారండి. అలాగే ఇక్కడ ప్రతిరోజు స్వామివారికి నిత్య కైంకర్యాలు అనేటువంటి ఉదయాన్నే సుప్రభాత సేవ 5 గంటలకి, ఆ తర్వాత తోమాల సేవ, అర్చన, ఆ తర్వాత వచ్చేసి దర్శనం, సర్వదర్శనం, ఉచిత దర్శనం కూడా ఉందండి. తర్వాత ఇక్కడ ప్రతిరోజు స్వామివారికి కళ్యాణం, నిత్య కళ్యాణం కూడా చేస్తారు. అది 1500 రూపాయల టికెట్ అండి. అది కూడా తీసుకొని చేసుకోవచ్చు, ఇద్దరికి అలా ఉంటుంది. సో మేమైతే రూమ్ అయితే తీసుకున్నాము. హాయ్ అండి అందరికీ. ఇటు రండి, లోపల రండి. ఇదండి రూము, ఇది రూము. లోపల ఇదండి రూమ్. మామూలు ఒకసారి మా రూమ్ విశేషాలు మీకోసం షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇక్కడ నెట్వర్క్స్ కొన్ని రావండి. సో ఇక్కడే ఉండండి, లేకపోతే బయటికి రండి, ఇటు రండి. హాయ్ చెప్పండి. చెప్పు అందరికీ, మా ఛానల్ చూస్తున్న అందరికీ కూడా చెప్పండి. చెప్పు, చెప్పు.
కామెంట్ పెట్టండి. హాయ్ అండ్ హాయ్.
చెప్పు. ఈరోజు మేము పెంచల నరసింహస్వామి గుడికి వచ్చాము. ఈరోజు మేము పెంచల నరసింహస్వామి గుడికి వచ్చామని చెప్పు, చెప్పు. ఇప్పుడు చెప్పు. లైవ్లో వచ్చిన వాళ్ళు కామెంట్ అయితే చేయండి.
మెసేజ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు ఆ విశేషాలన్నీ మీతో షేర్ చేసుకుంటానండి.
డాడీ ఇక్కడ తిప్పు.
అలాగే గుడి పరిసర ప్రాంతాలన్నీ కూడా మీకోసం వీడియో తీస్తాను.
డాడీ ఇటు తిప్పు,
అక్కడ మేమైతే ఈరోజు మొక్కు చెల్లించుకోవాలి, పిండి దీపం పెట్టుకుంటాము.
ఇటు చూడు డాడీ, ఇటు తిప్పు,
అలాగే స్వామివారికి కొబ్బరికాయ కొట్టుకోవాలి.
ఇటు తిప్పు డాడీ.
మేమైతే తలనీలాలు కూడా ఇచ్చేసామండి. నేనైతే స్వామివారికి మొక్కునింది, సో తలనీలాలు కూడా ఇచ్చేసాను.
ఇదే టూర్కి అయితే వస్తే చాలు హ్యాపీ ఉంటుంది ఎవరికైనా.
మా పిల్లలు ఫస్ట్ కత్తిరింపులు ఇచ్చారు స్వామివారికి. ఏం చెప్పు
టూర్కి అయితే వస్తే చాలు అందరికి హ్యాపీ హ్యాపీ హ్యాపీ. లక్కీ అయితే కింద చూస్తుంది, పప్పి ఉందని, డాగి పప్పి. అదే నైట్ నుంచి చూస్తూనే ఉంది, ఎత్తుకోవాలి ఎత్తుకోవాలి కానీ పోతానే ఉంది, కానీ భయపడుతుంది.
లైక్ చేయండి అని చెప్పు, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, మాకు అలాగే షేర్ చేయండి. అలాగే మేము మీకు వచ్చేసిలా లైక్ కరో, సబ్స్క్రైబ్ కరో, ఇదే ఫైనల్ కోర్ నడతే కట్టండి డబ్బులు పెడతా.
లక్కీ నువ్వు కూడా చెప్పు, నువ్వు కూడా చెప్పు.
నేనైతే మా చెల్లి చెప్పదండి, పెద్ద రాక్షసి.
ప్లీజ్ లైవ్లో వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ చేయండి.
నేనైతే
ఇది పెంచల నరసింహస్వామి టెంపుల్ అండి, రాపూరు మండలం, నెల్లూరు జిల్లాలో ఉంది. సో ఈరోజు అయితే మేము ఇక్కడికైతే వచ్చేసాము. చూడండి, చుట్టూ దట్టమైన కొండలు, ఇదంతా అడవి ప్రాంతం అండి, ఫారెస్ట్ ఇదంతా కూడా. రాపూరు, రాజంపేట, ఇటు పోతే కడప, రాయలసీమ అంతా కూడా ఇక్కడి నుంచే ఫారెస్ట్లు అన్నీ స్టార్ట్ అవుతాయండి. వెలుగోను అడవులు అని అంటారు. ఇక్కడ కొన్ని కొన్ని జంతువులు కూడా ఉంటాయండి. ఇది దట్టమైన అడవి ప్రాంతంలో మధ్యలో ఉంది, కొండ ప్రాంతంలో. నిత్యం ఇక్కడికి నిత్యం ప్రజలు ఎక్కడెక్కడి నుంచో కూడా భక్తులు వస్తూ స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారండి. చాలామందికి నరసింహస్వామి కులదైవంగా ఉంటారు. సో మాకు కూడా కులదైవం, మా ఇంటి కులదైవం వచ్చేసి నరసింహస్వామి. అందువల్ల అయితే మేమైతే ప్రతి సంవత్సరానికి 2-3 సార్లు అయితే వస్తూ ఉంటామండి.
ఇటు తిప్పు, మా కనిపించవు ప్లక్కరు కింద.
ఇదైతే రూమ్ అండి. ఇక్కడ రూమ్ నెట్వర్క్స్ కూడా ఇక్కడ కొన్ని ఎయిర్టెల్ అవి కొంచెం స్లోగా వస్తాయండి. బిఎస్ఎన్ఎల్ లేదా జియో అయితే వస్తాయి బాగానే నెట్వర్క్స్. అందువల్ల నేను బయట అయితే ఉన్నాను, రూమ్ బయట ఉంటే నెట్వర్క్ వస్తూ ఉంది, లోపలికి వెళ్తే నెట్వర్క్ డిస్కనెక్ట్ అవుతుంది అండి. చాలా బాగుంది రూమ్ అయితే. గుడి వారి యొక్క ఏర్పాట్లు, గుడి తరపున రూమ్స్. ఇది గుడి తరపున రూమ్ అండి. మీకు గుడి తరపున రూమ్ కావాలంటే ముందు రోజే వచ్చేయాలండి. ముందు రోజే వచ్చి ఇక్కడ ఇది కార్యనిర్వాహక ఆఫీసు. ఈ ఆఫీసు ఎదురుగా మనం తీసుకోవచ్చండి. ఇది కార్యనిర్వాహక వారి కార్యాలయము. ఇక్కడికి వెళ్తే మనం రూమ్ తీసుకోవచ్చు. రూమ్ తీసుకోవాలంటే ఫ్యామిలీ ఉండాలండి. ఫ్యామిలీతో వచ్చి ఉండి వాళ్ళ ఇద్దరు wife and husband Aadhaar card తీసుకొచ్చుకొని రూమ్ 300 రూపీస్ గుడి తరపున తీసుకోవచ్చు.
డాడీ ఇటు తిప్పు.
మొత్తం 400 కట్టాలి. 300 రూమ్ ఛార్జు, అలాగే వన్ డే ఉండొచ్చు. 100 రూపీస్ తిరిగి మళ్ళీ మనకి వెళ్ళేటప్పుడు అడ్వాన్స్ ఇచ్చేస్తారండి. ఇది కార్యనిర్వాహక ఆఫీసు. అలాగే చూడండి, ఇది రోడ్డు, డివైడర్ ఉంది, చాలా బాగుందండి చుట్టుపక్కల వాతావరణం కూడా.
రూమ్లో కూడా ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగున్నాయండి. బెడ్ కానీ, అలాగే చైర్స్ ఇచ్చున్నారు, లోపల గీజర్ ఉంది, అలాగే ఏసీ ఉంది. ఏసీ ఉంది కానీ బట్ అది చేయట్లేదు. ఇది రూమ్ అండి. చూడండి ఎంత బాగుందో. బెడ్స్ డబుల్ బెడ్ ఇచ్చారు నీట్గా, అలాగే గీజరు, అలాగే కుర్చీలు అన్నీ ఇచ్చారండి. గుడి తరపున అయితే అంతే బాగున్నాయి.
అలాగే ముందుగా చెప్పాలంటే టేబుల్ కూడా ఇచ్చారు.
మేమైతే ముందుగానే వచ్చేసాము, నిన్నే వచ్చామండి. ఇది రూము, ఇది గుడి తరపున రూమ్స్ అండి. బాగా విశాలంగా ఉన్నాయి రూమ్స్ అయితే, విశాలంగా ఉన్నాయి. లైక్ చేయండి, లైక్ చేయండి. ఈ రూము చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఈ రూము చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. అలాగే స్వామి వారి చిత్రపటం కూడా ఇక్కడ ఉంది, దర్శించుకోవచ్చు. కుంకుమ జాను హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి అందరూ.
Hi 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 hi.
hi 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 అండి. ప్లీజ్ లైవ్లో వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేమైతే రెడీ అయిపోయాము, దర్శనానికి అయితే వెళ్తున్నామండి. అక్కడ కొన్ని విశేషాలు మీతో షేర్ చేసుకుంటాను. అక్కడ కూడా మా కావాలంటే లైవ్ చూస్తాను, లేదంటే షార్ట్ రూపంలో అయినా పెడతానండి. ఇప్పుడు హాయ్ చెప్పు. హాయ్ అండి, ఇట్రండి ఇట్రండి. హాయ్ అండి అందరికీ. చెప్పు, నువ్వు చెప్పేది, నువ్వు పాస్పోర్ట్ చెప్పు కొంచెం.
హాయ్ అండి, ఈరోజైతే మేము నిన్నే వచ్చేసాం Penchalakona కి. గుడికి పోతా ఉన్నాం. దీపం పెట్టేసి దర్శనం చేసుకొని వెళ్ళిపోతాము. పిల్లకాయలకి మధ్య చిడి ముడిగా ఉందని మొక్కుతున్నాము మేము. గుడికి పోయి వచ్చి కలుసుకుందాం.
హాయ్.
బాయ్.
దర్శనానికి అయితే వెళ్తున్నామండి. చూద్దాం దర్శనానికి లైవ్లో ఇలాగే తీసుకెళ్తాను, మొత్తం చూపిస్తాను.
మా చెప్పులు వేసుకున్నా,
ఇటు పట్టుకోమ్మా,
ఇక్కడ చెప్పులు వేసుకున్నా.
చెప్పులు పడలే మళ్ళా ఆడ.
హాయ్. ఇప్పుడు చూడండి పెద్ద కొండ. మమ్మీ నేను తీస్తా ఇప్పుడు. చూడండి.
జాను. పద. మేమైతే దర్శనానికి వెళ్తున్నామండి. తిరుపతి కాలినడక మధుసూదన్ కొద్ది వెళ్తున్నామండి, దర్శనానికి వెళ్తూ ఉన్నాము. ఇదిగో మా పిల్లలు అందరూ కూడా. వరకైతే మీకు వీడియో షేర్ చేస్తానండి. ఇది రోడ్డు మార్గం. ఇది రోడ్డు మార్గం అండి. చూడండి, చాలా బాగుంది అంతా కూడా. చుట్టూ పచ్చదనము. ఇక్కడ పార్క్, కార్ వెహికల్స్ పార్కింగ్కి అంతా ఇచ్చున్నారు. అలాగే చెక్ పోస్ట్ ఉంది ఇక్కడ, పోలీసు వారి చెక్ పోస్ట్ కూడా ఉందండి. చెక్ పోస్ట్ ఉంది. ప్లీజ్ లైవ్లో వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. అలాగే ఇక్కడ స్వామి, ప్లీజ్ లైవ్లో వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. అలాగే ఇక్కడ స్వామివారి అగరబత్తీలు ఉన్నాయండి.
భక్త మహాశయులకు మనవి. ఈ దేవస్థానమునందు శ్రీ లక్ష్మీ నృసింహ స్వామి వారికి మరియు అమ్మవారికి
నడు, అక్కలు పోతున్నారు. ఏ ఇప్పుడు తీసుకో. ఇది స్వామివారి గుడి అండి. అలాగే ఇక్కడ ప్రసాదాలు ఇచ్చే కౌంటర్ కూడా ఉంది.
జాను.
జాను ఉండు, ఏ జాను ఉండు. ఇది ప్రసాదాలు ఇచ్చే కౌంటర్ అండి, లడ్డు ప్రసాదం కౌంటరు. అలాగే ఇక్కడ చాలా మంది వచ్చి ఇక్కడ నైట్ స్టే చేస్తూ ఉంటారు. వాళ్ళ కోసం ఇలా షెడ్లు కూడా ఏర్పాటు చేశారండి. ఎందుకంటే అక్కడే నైట్ పడుకుంటారు అందరూ వచ్చి కూడా. మేమైతే దర్శనానికి వెళ్తున్నామండి. హాయ్, అక్కడే ఉన్న ఒక్క నిమిషం. ఆగండి ఆగండి.
హాయ్.
హాయ్. లైక్ జాన్, నువ్వు కూడా చెప్పు హాయ్.
హాయ్.
హాయ్ అండి. ప్లీజ్ లైవ్లో వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది పెంచల నరసింహస్వామి టెంపుల్ అండి.
ఫ్రెండ్ అది ఆకు.
ఇదిగోండి, penusila penchala Lakshmi Narasimhaswamy వారి టెంపుల్. ఇది రాపూరు మండలం, నెల్లూరు జిల్లా రాపూరు మండలం దగ్గరలో ఉందండి. మేమైతే ప్రతి సంవత్సరం 2 సార్లు వస్తూ ఉంటాము, మా కులదైవం. సో స్వామివారికి ఇక్కడ ప్రతిరోజు అయితే కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి, అభిషేకాలు, కళ్యాణము, ఇక్కడ నిత్య అన్నదానం కూడా జరుగుతూ ఉందండి. అలాగే ఆదిలక్ష్మి అమ్మవారి గుడి కూడా ఉంది ఇక్కడే.
అలాగే నెక్స్ట్ రథసప్తమి రోజైతే కొన్ని విశేషాలు ఉన్నాయంట, పూజలు. అది కూడా ఇక్కడ పెట్టున్నారండి. శ్రీవారి అభిషేకము, సూర్యభాగ వాహన సేవ, శేషవాహన సేవ అని ఇచ్చున్నారు. సో 4వ తేదీ నుంచి రథసప్తమి ఉత్సవాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇదండి టెంపుల్, మెయిన్ టెంపుల్ ఇది. ఇది మెయిన్ టెంపుల్ అండి. ఇది మెయిన్ టెంపుల్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు. అలాగే క్యూ లైన్, ఉచిత దర్శనానికి వెళ్ళే క్యూ లైన్ కూడా ఉంది ఇక్కడే. ప్లీజ్ లైవ్లో వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. హాయ్ అండి. లైవ్లో వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇది ఉచిత దర్శనానికి వెళ్ళే క్యూ లైన్ అండి ఇది. చూడండి, ఇది స్వామివారి ముఖద్వారము, రాజగోపురము. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిసారని ఒక కథ కూడా ఉందండి. స్వామివారు స్వయంభూగా అమ్మవారు ఒకే ఏకశిలలో పెనవేసుకుని ఉంటారండి. ఈ స్వామివారి విశేషము. ఇది మెయిన్ ద్వారం అండి. అందరూ ఇక్కడే కొబ్బరికాయలు కొట్టుకోవడం, మొక్కులు చెల్లించుకుంటా ఉంటారు. ఓం నమో Govinda Govinda, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి Govinda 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 Govinda. అందరూ చూడండి, మెట్లు, భక్తులు అయితే మెట్లకి పూజలు చేశారు. కుంకుమ, పసుపు కుంకుమ పెట్టారు. చాలా బాగా చేస్తున్నారండి. ఇక్కడ నుంచి మనం దర్శనానికి అయితే వెళ్తాము, పైకి లోపలికి అయితే వెళ్తాము. ఇక్కడ నుంచి అయితే వెళ్తామండి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది ఇలా ఇలా దర్శనానికి అయితే ఇలా వెళ్తామండి. చుట్టూ దేవస్థానం చుట్టుపక్కల మంచి దేవుడి యొక్క విగ్రహాలు, పెయింటింగ్స్ చాలా బాగున్నాయండి. చూడండి. అలాగే ఎదురుగా స్వామివారు కూడా ఉన్నారు, ఆంజనేయ స్వామి వారు, క్షేత్రపాలకుడుగా ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారు. ఇది ఆంజనేయ స్వామి గుడి, క్షేత్రపాలకుడిగా. బయట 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 ఇక్కడ అండి. ఇది స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటారు. టెంకాయలు కొబ్బరికాయలు ఇక్కడ కొడతారు అందరూ. ఏయ్ జాన్, ఇటు రండి, ఇక్కడికి రండి, ఇక్కడికి రండి, ఫోటో తీస్తే ఇటు రండి. దించు, దించి నిలబడమ్మా, నిలబడి, ఇద్దరు నిలబడి, అమ్మ దగ్గర నిలబడండి.
మేము కూడా స్వామివారికి చెల్లించుకుంటున్నామండి. పిండి దీపం పెట్టేసి స్వామివారి దగ్గరికి రండి, దగ్గరికి రండి. మే జాను అమ్మ దగ్గరికి రండి. లక్కీ నువ్వు కూడా పో, అటు పో. పిండి దీపం కూడా పెట్టేస్తున్నామండి మేమైతే స్వామివారికి. కొబ్బరికాయ అయితే ఇక్కడే అండి కొట్టేది. అలాగే పిండి దీపం కూడా ఇక్కడే పెడుతున్నారు చూడండి. సైడ్కి తిరిగి పెట్టాము, సైడ్కి తిరిగి పెట్టాము, వీడియో బాగా వస్తుంది. మరి అడ్డంగా చెప్పండి Govinda. లక్కీ నువ్వు కూడా చెప్పమ్మా.
Govinda
Govinda Govinda. ఎటు తిరిగి, ఇటు తిరిగి చెప్పండి Govinda. లక్కీ ఇటు తిరిగమ్మా. లక్కీ లక్కీ ఇటు చూడు. Govinda Govinda చెప్పండి. Govinda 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 Govinda
Govinda Govinda Govinda Govinda Govinda Govinda Govinda Govinda
Govinda Govinda. ఇది అట్టే పెట్టుకో, అట్టే పెట్టుకో. నేను దండం పెట్టుకుంటా, నన్ను కూడా తీసుకో. ఏడకరా,
Govinda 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 Govinda.
అట్టే పెట్టుకో, పెట్టుకో, అట్టే పెట్టుకో, అట్టే పెట్టుకో. నేను దండం పెట్టుకో. lucky drama
Govinda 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 Govinda.
Lucky ఇట్రా.
ఇట్టే పెట్టుకో. నా సైడ్ చూపి. పెట్టుకో.
అక్కడ ముందుకు పో.
లేదా అటు వెళ్ళు, అమ్మ.
లక్కీ ఇట్రా, అక్కడ బొడ్డాడి దగ్గరికి. లక్కీ దండం పెట్టుకోపో.
దమ్మా. అడి దండం పెట్టుకో, చేసుకో. దండం పెట్టుకో, దండం పెట్టుకో. కొంచెం పక్కన దండం పెట్టుకో, పెట్టుకో, దండం పెట్టుకో, పక్కకు వచ్చేస్తా.
అది కొంచెం ఎత్తుకాను సేటి.
నీకు బొట్టు ఉంది లక్కీ.
దండం Govinda Govinda.
దండం పెట్టు. బొట్టు పెడతా. ఇటు పెట్టు. ఇద్దరు దండం పెట్టుకో, చేసి దండం పెట్టుకో. Govinda చెప్పు, Govinda Govinda చెప్పు, Govinda Govinda Govinda. రా, దగ్గరికి రా.
Govinda Govinda.
మా మీరు కూడా.
Govinda Govinda. ఏం లక్కిద్దాం లక్కిద్దాం కూడా ఇక్కడ పెట్టరాదు పైన అయినా ఏం ఆడే పెట్టాలన్నా.
ఇంకో కుంకుమ. నేను ఇక్కడ పెట్టాను. ఏయమ్మా అట్లే.
ఏమి ఈ పిల్లకండి, ఈ పిల్లకండి.
ఇంకా రా అట్లే. రాను నువ్వు అక్కడ వేయి.
ఎన్న కేల ఎన్న కేల ఎన్న ఇట్లా.
టెంకాయ కొడదాం.
లోపలికి వస్తుంది దర్శనం.
Govinda Govinda.
లక్కినాను.
ఇదో అట్టే నిలబడండి, ఫోటో అట్టే నిలబడండి. అవే నువ్వు కూడా ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, అట్టే నిలబడండి. Govinda గో అట్టే ఇటు తిరుగు, ఇటు తిరుగు. Govinda Govinda చెప్పండి. Govinda గో లక్కీ ఇటు తిరుగు, ఇటు తిరుగు, ముక్కులో చేతి. Govinda Govinda Govinda. అట్టే ఉండు, అట్టే ఉండు. Govinda Govinda.
Govinda Govinda.
ఇంక ఆపేస్తా, ఉండు ఉండు. ఇది కొండ అండి, చూడండి. ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్ అన్నీ వస్తూ ఉంటాయి. వర్షాకాలం అయితే వాటర్ ఫాల్స్ వస్తాయండి. పైకి వెళ్తే ఆదిలక్ష్మి అమ్మవారి గుడి.
లోపల పెడతారు, లోపల పెడతారు. పాండి పాయా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండు. ఉండు, ఒక్క నిమిషం ఉండు, ఉండు, ఉండు. అక్కడికి వెళ్ళి అది కూడా తీసేసి ఆపేస్తాను ఇంకా. సో ఇదండి, ఇది కొండ. అక్కడి నుంచి వర్షాకాలం అయితే వాటర్ ఫాల్స్ కూడా వస్తాయండి. ఇక్కడ ఇలా పైకి వెళ్తే ఆదిలక్ష్మి అమ్మవారి గుడి అయితే వస్తుంది. ఇదండి, వర్షాకాలం అయితే ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా వస్తాయి. ఆ వాటర్ ఫాల్స్ ఈ వంక, ఇది ఒక కాలువ వంక అనమాట. ఇది నది గుండా ప్రవహిస్తాయి. చూడండి ఎంత బాగైతే ఉందో, చాలా బాగైతే ఉందండి. నీళ్ళు కూడా స్వచ్ఛంగా ఉన్నాయండి, చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. తర్వాత నేను మళ్ళీ వీడియో తీస్తానండి, లైవ్ పెడతాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి. మళ్ళీ లైవ్ దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత, దర్శనానికి వెళ్తా ఉన్నాం మేము. వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ లైవ్ అనేది పెడతానండి. చూడండి, ఇదంతా అటవీ ప్రాంతము, చుట్టుపక్కలంతా అటవీ ప్రాంతం ఉంది. అటవీ ప్రాంతము పైనుంచి అయితే అక్కడి నుంచి అయితే పడతా ఉంటాయి.
డాడీ చాలు రా అంట.
ప్లీజ్ లైక్ చేయండి. తర్వాత అయితే మళ్ళీ అయితే పెడతాను. ఇక్కడ స్వామివారి కొబ్బరికాయ, మాలలు అన్నీ ఉన్నాయి. చుట్టూ స్వామివారికి మంచి శిలలు, పెయింటింగ్స్, విగ్రహాలు అన్నీ ఉన్నాయి. స్వామివారి ఇది ముఖద్వారం అండి, రాజగోపురము. ఓకేనండి, మేమైతే దర్శనానికి వెళ్తున్నాము.
మే రా లక్కీ.
ఏ లక్కీ ఇట్రా. మేమైతే దర్శనానికి వెళ్తున్నామండి. దర్శనంలో అక్కడ ఫోన్ అలా ఉండదు. వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ లైవ్ అనేది పెడతాను. Thank you very much joining అందరికీ. ఓకేనా, thank you very much అండి. ఇలా దర్శనానికి వెళ్ళాలి.
పదమ్మా, పద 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 పద. ఓయ్ ఓయ్ చూడు, ఒకసారి వెనక్కి దిగు, ఫోటో తీసేస్తా. లైవ్లో ఫోటో వచ్చేస్తుంది. నువ్వు ఎత్తుకొని పోవచ్చు కదా. నిలబడండి, ఇదో ఇట్లా క్యాప్చర్ చేస్తా. ఓకే, ఇదో ఇటు చూడు, ఇటు చూడండి, ఇటు చూడండి. ఇదండి ఎంట్రన్స్. ఇక్కడ ముఖద్వారము. లోపలికైతే వెళ్తున్నాం మేము దర్శనానికి అయితే. ఇక్కడ ఫోటో ఉండదు, ఆఫ్ చేసేస్తా.